అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. Welcome back to our channel positive vibes in telugu. మన మనసు ఎంత బలంగా ఏదైనా కోరితే ఆ కోరికను సృష్టి కూడా గౌరవిస్తుందట. మనం నిజంగా ఏదైనా గట్టిగా అనుకుంటే అది మన అంతరాత్మ, మన శక్తి, అలాగే మన శ్రద్ధ అన్నీ కూడా ఒకే దిశగా కేంద్రీకరించబడతాయి. అది చిన్నదైనా లేదా పెద్దదైనా. మన ఆలోచనలు గట్టిగా నిలిచినప్పుడే మన మార్గం స్పష్టమవుతుంది. గట్టిగా అనుకోవడం అంటే కేవలం ఊహించుకోవటం కాదు. అది ఒక సంకల్పం, అది ఒక ఓపిక, అది ఒక పట్టుదల, అది ఒక ధైర్యం యొక్క కలయిక. మన మదిలో ఈ పని చేయగలము అనే నమ్మకం అనేది బలంగా నిలవాలి. ఎందుకంటే మనం చేసే ప్రతి గొప్ప పని ముందు మన మదిలో ఒక స్పష్టమైన భావనగా ఆ పని జరుగుతూ ఉంటుంది. అది ఊహ కాదు, ముందస్తు విజయం అనుకుంటూ. అర్థమైందా? పరిస్థితులు అనుకూలించినా, అవకాశాలు కనిపించకపోయినా మనలోని సంకల్ప శక్తి దేన్నైనా కూడా సాధ్యమే చేస్తుంది. మనం నిజంగా మన జీవితాన్ని మార్చాలంటే మొదట మన ఆలోచనలను మార్చాలి. ఇది నేను చెప్పేది కాదండి, మన మనసులో గట్టిగా అనుకోండి, ఆ గట్టితనమే మనకు ఆ మార్గాన్ని చూపుతుంది. మన ఆశయాన్ని పటిష్టంగా నమ్మి ప్రతిరోజు దాని వైపు ముందడుగు వేస్తే ఏ పనైనా కూడా జరిగిపోవాల్సిందే. దేన్నైనా సాధించాలి అంటే ముందుగా మనలో అది జరుగుతుందని గట్టిగా నమ్మకం అనేది ఉండాలి. ఆ నమ్మకం నుంచే విజయాల కథలు మొదలవుతాయని గుర్తుంచుకోండి. ఈ ప్రపంచంలో ఎంతమంది మహానుభావులు ఉన్నారో తెలుసా? వారు ఏదైనా సాధించారంటే మొట్టమొదటిగా వారి మనసులో గట్టిగా అనుకుంటారు. అదే నమ్మకంతో, అదే దృఢ నిశ్చయంతో ముందు అడుగు వేస్తారు. మార్గంలో అడ్డంకులు వస్తాయి, తిరస్కారాలు ఎదురవుతాయి, కానీ వారేంటి వెనక్కి తగ్గరు, తగ్గేదే లేదు. ఎందుకంటే వారి ఆత్మవిశ్వాసం ఎంత బలంగా ఉందో వారికి మాత్రమే తెలుసు. ఒక చిన్న నిప్పు అగ్గి కావాలి అంటే దానికి గాలి కావాలి. అలాగే మనలో ఆశయం నెలకొల్పాలంటే అది చిన్న ఆలోచనే విజయగాథ కావాలంటే దానికి గట్టిగా అనుకోవాలి. ఆ గట్టితనమే మన అసమర్థతను సమర్థతగా మలుస్తుంది, మన భయాన్ని ధైర్యంగా మారుస్తుంది. మనకు విజయం కావాలి అంటే మొట్టమొదట మనల్ని మనం నమ్మాలి. నేను చేయగలను అనే ఒక్క మాట చాలండి, అది మన లోపల నిద్రిస్తున్న శక్తిని నిద్రలేపుతుంది. మరి అదే మాట ప్రతి అపజయాన్ని ఒక పాఠంగా మార్చివేస్తుంది.
అదే నమ్మకం సముద్రాన్ని కూడా దాటిపోవాలనే ఒక సాహసాన్ని ఇస్తుంది. అదే సంకల్పం అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేస్తుంది. నిజంగా ఏదైనా కావాలంటే దాన్ని మన మదిలో ప్రతిరోజు ఖచ్చితంగా ఊహించాల్సిందే, అనుభవించాల్సిందే, ప్రేమించాల్సిందే. ఆ పనిని మన హృదయంలో అప్పుడే పూర్తయినట్లుగా భావించాలి. అప్పుడు ప్రకృతి కూడా మనకు సహకరిస్తుందట. మనసులో దేన్నైనా సరే గట్టిగా అనుకునే వ్యక్తిని అసలు ఎవ్వరూ ఆపలేరు. వారు ఓడిపోవచ్చు, కానీ మళ్ళీ లేచి గెలుస్తారు. ఎందుకంటే వారు ముందే తమ విజయాన్ని ఆలోచనల ద్వారా నిర్మించేశారు కాబట్టి. మీరు ఇప్పుడు ఏ పని మొదలుపెట్టబోతున్నా, ఏ లక్ష్యాన్ని చేరాలని కోరుకుంటున్నా ఒక్కసారి ఒక్కసారి గట్టిగా మనసారా అనుకోండి, ఆ పని ఖచ్చితంగా జరిగిపోతుంది. అది గట్టితనం కాదు, అదే నిజమైన విజయానికి ప్రారంభం. జీవితం అనేది ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో ఎన్నో చీకటి మార్గాలు, అనిశ్చిత కూడిన గమ్యాలు, సవాళ్లతో నిండి ఉంటాయి. ప్రతి దారి కూడా ముందే కనిపించదు, కానీ మనకు ఆ ఈ ఒక్కటి ఉంటే మాత్రం దారి ఖచ్చితంగా కనిపిస్తుంది. అదే నమ్మకం. నమ్మకం అంటే ఒక అద్భుతమైన శక్తి. అది మన కళ్ళకన్నా ముందుగానే మార్గాన్ని చూపిస్తుంది. నమ్మకం ఉన్నప్పుడు మనం చేసే దారిలో భయం కనిపించదు, సందేహం కనిపించదు. కానీ ఆ మార్గం చివరన మనం ఉన్న గమ్యం మాత్రం స్పష్టంగా వ్యక్తమవుతుంది. ఎంతోమంది జీవితంలో విజయాన్ని సాధించిన వారు ముందుగానే మార్గాన్ని చూసి ప్రయాణాన్ని మొదలుపెట్టలేదు. వారు ముందుగా నమ్మకం కలిగి ప్రయాణాన్ని మొదలుపెట్టారు. అదే నమ్మకం వారికి మార్గాన్ని చూపించింది. మనం ఒక గమ్యాన్ని చేరుతామని గట్టిగా నమ్మితే మనం చేసే ప్రతి చర్య, ప్రతి ఆలోచన, అలాగే ప్రతి అడుగు కూడా ఆ దిశగానే తీసుకెళ్తుంది. నమ్మకం అనేది ఒక్క మనసులోనే ఉండే భావన కాదు మిత్రమా. అది మన ఊపిరిలా, మన నడకలా మారాలి. మనం తట్టుకోవాల్సిన బాధలు ఎంతైనా ఉండొచ్చు, ఎదురయ్యే అపజయాలు ఎన్నైనా ఉండొచ్చు. మన నమ్మకం నిలబడినంతకాలం మనం పడిపోయినట్లు అనిపించినా మళ్ళీ లేచి నిలబడగలుగుతాం. నమ్మకం ఉండే చోట దారి కనిపిస్తుంది. ఎందుకో తెలుసా? నమ్మకమే మనల్ని ముందుకు సాగించే దీపం అవుతుంది కాబట్టి. అది వెలిగినప్పుడు చీకటి ఎంత గాఢంగా ఉన్నా మన దారి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మనం ఎంత ఎదురుగాలులకు గురైనా మన నౌకను నడిపించే దిక్సూచి మాత్రం మన నమ్మకమే. కాబట్టి మీరు పడిపోతే లేచే నమ్మకం ఉండాలి. మీరు అంధకారంలో ఉండే వెలుతురు ఉందనే నమ్మకం ఉండాలి. ఈ నమ్మకమే నిరాశని ఆశగా మార్చివేస్తుంది, అసత్యాన్ని కూడా సాధ్యం చేస్తుంది.
గమ్యం లేని మార్గంలో దారి మారుతుంది. నమ్మకం ఉంటేనే దారి కనిపిస్తుంది, లేదంటే ఉన్న దారిలో కూడా మనం తప్పిపోతాం. అందుకే ముందుగా నమ్మండి, ఆ తర్వాత మార్గం మీకే తానంతట తానుగా వస్తుంది. మన జీవితంలో ఎన్నో సందర్భాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆ సమయంలో ఏం చేయాలి, ఎటు వెళ్ళాలో తెలియని అసహనం కలుగుతుంది. అప్పుడే మనలోని నమ్మకాన్ని పరీక్షించే ఒక సామర్థ్యం ఉంటుంది. మన ముందున్న అంధకారం చీలి మార్గం స్పష్టమవుతుంది. నమ్మకం అనేది మన శరీరానికి శక్తినివ్వదు మిత్రమా, కానీ మన ఆత్మకు ఒక దీపంలా మారుతుంది. నమ్మకం అనేది బయట దారి చూపదు, కానీ మన లోపల మార్గాన్ని వేస్తుంది. ఒక చిన్న విత్తనం భూమిలో కనిపించదు, కానీ అది లోపల పెరుగుతూనే ఉంటుంది. మన నమ్మకం కూడా అంతే. ప్రారంభంలో ఫలితం కనిపించకపోయినా చివరికి మాత్రం ఒక మహావృక్షంలా వికసిస్తుంది. మన చుట్టూ ఉన్న వారి పరిస్థితులు, సమాజం ఇవన్నీ కూడా మనల్ని తక్కువగా చేసి ఉండొచ్చు, కానీ మనం మాత్రం మనల్ని నమ్మడం ఆపినప్పుడు మాత్రమే నిజంగా ఓడిపోతాం. అది ఒక్కొక్క మెట్టు మీద సవాలును ఎదుర్కొంటూ గమ్యాన్ని చేరుకునే ఒక గొప్ప ప్రయాణం. నిజంగా జీవితాన్ని గెలవాలి అంటే పరిస్థితులను మార్చుకోవాల్సిన అవసరం లేదు, ప్రపంచాన్ని నమ్మాల్సిన పని లేదు. ఒక్క పని చాలు, మీరు మిమ్మల్ని నమ్మడం. ఎందుకో తెలుసా? ప్రపంచంలో గొప్ప మార్పులు తీసుకువచ్చిన వారు కూడా ముందుగా ప్రపంచాన్ని కాదు, తమకు తాము వాళ్ళని వాళ్ళు నమ్మారు. అక్కడ నుంచే మార్గం మొదలైందట. అక్కడ నుంచే చరిత్రలు లిఖించబడ్డాయట. అక్కడి నుంచే అసాధ్యాలు కూడా సహకారం అయ్యాయట. కాబట్టి ఏదైనా సాధించాలంటే ముందుగా నమ్మకం అనేది మన హృదయంలో నాటు పెట్టాలి. అది మనలో ఎదిగిన తర్వాత దారి కనిపిస్తుంది, కానీ దారి తానే మనం ముందుకు నడిపిస్తుంది. అర్థమైందా మిత్రమా? కాబట్టి ధైర్యంగా ఉండాలి, నమ్మకంతో ముందుకి అడుగు వేయాలి. గట్టిగా అనుకోండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. విన్నారు కదా అండి. ఈ Motivetional వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.